హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న మహాశక్తి పథకాలలో నుండి ఒకటైన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలనైతే AP రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుందండి. అయితే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఏమిటి, ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఎప్పటి నుండి డబ్బులు జమ కానున్నాయి, దరఖాస్తులు ఎప్పటి నుంచి చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే వివరాలనైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నట్లయితే, అనగా ఒక రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు మహిళలు కానీ ఉన్నట్లయితే వారికి ఈ పథకం వర్తిస్తుందా అనేది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే లేదనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వారిని వయస్సు ప్రకారం విభజిస్తారండి. అందులో నుంచి ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నారా, ఇక ఎయిటీన్ ఇయర్స్ బిలో అయితే వారు స్కూల్ లేదా కాలేజ్ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటున్నారా అనే విధంగా చూసుకున్నట్లయితే వారిని సెపరేట్ చేసి అందులో నుంచి ఎవరైతే పద్దెనిమిదేళ్ళు నిండి ఉండి యాభై ఏళ్ల లోపల ఉండి ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయాన్ని అందుకోకుండా ఉంటారో వారికి ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అని మనం కానీ చూసుకున్నట్లయితే మొదటిగా ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డును మరియు బ్యాంక్ పాస్బుక్ను కూడా కలిగి ఉండాలండి. ముఖ్యంగా ఈ మూడు డాక్యుమెంట్స్ను కానీ కలిగి ఉన్నట్లయితే వారు ఈ పథకానికి అర్హులని చెప్పుకోవచ్చండి. ఇక ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హులైన ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలనైతే AP రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లలోకే జమ చేయనుందండి. ఇక ఎవరైతే ఈ నెల పదిహేను పైన దీనికి సంబంధించి దరఖాస్తులు చేసుకుంటారో అలా అర్హులైన ప్రతి ఒక్కరికి వారికి వచ్చే నెల నుంచి అయితే పదిహేను వందల రూపాయలను వారి యొక్క బ్యాంక్ అకౌంట్లలో జమ చేయనుంది బ్యాంక్ అకౌంట్లలో జమ చేయనుందని సమాచారం అండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.